అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అమరావతికి ఆహ్వానం సినిమా విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. నటి సురేఖవాణి కుమార్తె సుప్రిత నాయుడు ప్రధాన పాత్రలో నటించిన సినిమా విడుదల సందర్భంగా అమలాపురంలో అభిమానులు సంబరాలు చేసుకున్నారు. సుప్రిత నాయుడు నటించిన తొలి చిత్రం హిట్ టాక్ దక్కించుకోవడంతో అభిమానులు బాణాసంచా కాల్చారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
రాణి గారు వాళ్ళ అమ్మాయి సుప్రిత నాయుడు గారు అమరావతికి ఆహ్వానం సినిమా విడుదల సందర్భంగా ఆవిడకి ఈ సినిమా మంచి అఖండ విజయం సాధించాలని అమలాపురం యూత్ తరపున కోరుకుంటున్నాం. సినిమా కూడా మంచి బాగా విజయం సాధించాలని మొట్టమొదటిగా ఆవిడ యాక్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఆవిడకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అమలాపురం యూత్ తరపున.
సురేఖవాణి ఆంటీ గారి అమ్మాయి సుప్రిత నాయుడు సినిమా రిలీజ్ కావున అమరావతికి ఆహ్వానం. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమలాపురం కొలగన్నాడు తాలూకా అమలాపురం టౌన్ జనం యూత్ నాయుడు తాలూకా ఈ సినిమా హిట్ అవ్వాలని బాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
థియేటర్ లో రిలీజ్ అయిన సుప్రిత నాయుడు పిక్చర్ చాలా ఇదిగా సినిమా కూడా చాలా బాగుందండి.
అలా అమ్మాయి
సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంది. ఆ, సినిమా కూడా చాలా ఇది కలెక్షన్ సైడ్ బాగుంది. రేపటి నుంచి కూడా ఇంకా బాగా ఎక్కుతుంది, జనాలు బాగుంటదని కోరుకుంటున్నాను. అమరావతికి ఆహ్వానం పిక్చర్ చాలా ఇదిగా ఉంది.
థియేటర్ యాజమాన్యం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.